అయ్యయ్యో, అసలు నిన్ను స్వర్గం నుంచి ఎవరు రమ్మన్నారు? దూరం దొరికితే వెళ్ళిపోవచ్చు కదా స్వర్గానికి.
అయితే నన్ను వన్ మినిట్ పొగడాలి. పిచ్చి పిచ్చిగా ఉన్నానంట. చీర కట్టి పూలు పెట్టుకుని వంటగదిలో ఉంటే పిచ్చి పిచ్చిగా ఉందంట.
I don't want a boyfriend. I just want a husband. No boyfriend, no good boyfriend, only husband.
Hello, ఆంటీ, నా పేరు తనిష్ ఆంటీ.
ఎవరబ్బా నువ్వు? తనిషా ఏంట్రా?
తనీష్, తనీష్, తనీష్ బాగుంటాడు, ఎర్రగా బుర్రగా బాగుంటాడు మమ్మీ.
తనీష్ ఆంటీ, తనీష్ నా పేరు. నే
ఎంత సంపాదిస్తావు నెలకి?
నాకు
నెలగా మీ కూతుర్ని ప్రేమించేంతగా సంపాదిస్తాను ఆంటీ.
అంటండి. బంగారు కొండండి మా తనూజ, బంగారు కొండ తనూజ గారు, క్యూట్ క్యూట్ తనూజ గారు.
మీ విషయంలో నేను తనూజని అప్రిషియేట్ చేయాలి. తనూజ హరీష్ దగ్గరికి వెళ్ళి నువ్వు తనని కన్విన్స్ చేయడానికి ట్రై చేసిన పద్ధతి చాలా బాగుందమ్మా.
తీసుకున్నానా?
పూర్తి వివరాల కోసం Telugu Bigg Boss dot in website open చేసి కంటెస్టెంట్స్ ప్రొఫైల్ క్లిక్ చేసి నా బయోగ్రఫీ చదవండి.
మీ ఇష్టమైన కాంటెస్టెంట్ కు ఫ్యాన్ అవుట్ చేసి ఈ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.